Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం శంఖచక్రగదాపాణే ద్వారకానిలయాచ్యుత గోవింద పుండరీకాక్ష రక్ష మాం శరణాగతం. భాగవత ఆణిముత్యాలు ధారావాహికలో భాగంగా ఈరోజు మనం స్వీయ గుణ పరీక్ష ఎలా చేసుకోవాలో చూద్దాం. బహుజనం పలవిధం అంటారు. ప్రతి మనిషి స్వభావం వేరు, ఏ ఇద్దరి స్వభావం ఒకేలా ఉండదు. దీనికి గల కారణం గుణాల మోతాదులో తేడా. సత్వ రజో తమో గుణాలనే ఈ మూడు గుణాల సమ్మేళనంతోనే సృష్టి. మనిషి ధర్మార్థ కామ మోక్షాలను పొందగోరడం, వివిధ కర్మలను ఆచరించడం మొదలైనవన్నీ ఈ గుణాల మిశ్రమం వల్లే జరుగుతుంది. గీతలో కృష్ణుడు అంటాడు, ఒక్కోసారి సత్వం రజో తమో గుణాలను నిగ్రహించి ఆధిక్యంలో ఉంటుంది. రజస్సు సత్వతమో గుణాలని, తమస్సు సత్వ రజో గుణాలని నిగ్రహించి ఒక్కొక్కసారి ఆధిక్యంలో ఉంటాయి. వాటి మధ్య ఆధిపత్య పోరు ఎప్పుడు జరుగుతూ ఉంటుంది. ఆ మూడు గుణాలు ఒక్కోటి ఆధిపత్యంలో ఉన్నప్పుడు ఉండే ఫలితాలను కూడా కృష్ణుడు చెప్పాడు. సత్వం ఆధిపత్య పోరులో గెలిస్తే నిర్మలత, దాని నుంచి వచ్చే సుఖం. రజస్సు ఆధిపత్య పోరులో గెలిస్తే రాగం అంటే ఆసక్తి, దాని నుండి వచ్చే కోరికలు, దుఃఖం. తమస్సు ఆధిపత్య పోరులో గెలిస్తే అజ్ఞానం నుంచి వచ్చిన మోహం కలుగుతాయి అని చెప్పాడు. అలాగే మనం నిత్యం ఆచరించే కర్మ, తపస్సు, దానం, త్యాగం మొదలైన విషయాల్లో కూడా ఈ గుణాల ప్రభావం ఎలా ఉంటుంది అన్నది కూడా గీతలో వివరించాడు. ఈరోజు మనం తెలుసుకోబోయే భాగవత శ్లోకాల్లో శ్రీకృష్ణుడు ఇంకొంచెం వివరంగా ఒక్కొక్క గుణం ఆధిక్యంలో ఉన్నప్పుడు మన స్వభావంలో తేడాలు ఎలా కనిపిస్తాయి, వాటిని మనం ఏ విధంగా గుర్తించవచ్చు, మన గుణాలను మనమే తెలుసుకునే విధంగా స్వీయ గుణ పరీక్షకు కావాల్సిన కిట్ను మనకి అందిస్తున్నాడు. ఈ కాలంలో బీపీ, షుగర్, చివరకు కరోనాకు కూడా సెల్ఫ్ టెస్ట్ కిట్స్ వచ్చేసాయి. శ్రీమద్ భాగవతంలో ఏకాదశ స్కంధంలోని 25వ అధ్యాయం శ్రీకృష్ణుడు ఈ గుణ పరీక్షకు అవసరమైన సెల్ఫ్ టెస్ట్ కిట్ను ఇందులో మనకు అందిస్తున్నాడు. దీని ద్వారా మనలో ఏ గుణం ఆధిక్యంలో ఉంది, ఏ గుణం మనలో ఆ ఆధిపత్య పోరులో గెలుస్తోంది, దేన్ని మనం నిగ్రహించుకోవాలి, దేన్ని పెంచుకోవాలి అన్న విషయాలను సులభంగా తెలుసుకోవచ్చు. అలాగే గీతలో దేన్నైతే త్రిగుణాతీత అవస్థ అన్నాడో దానికి ఇక్కడ నైర్గుణ్యం అన్న పేరు పెట్టాడు. నైర్గుణ్య అవస్థలో ఉన్నవారు అంటే మూడు గుణాలను జయించిన వారు ఎలా ఉంటారు అన్న విషయాన్ని కూడా ఇక్కడ తెలియజేస్తాడు. మొదటిగా పూజ విషయంలో గుణాల ప్రభావం గురించి చెప్తున్నాడు. మనకి అందరూ భగవంతుని పూజిస్తున్నట్లే కనపడతారు. కొందరు భక్తి కావాలని పూజించవచ్చు, కొందరు డబ్బు కావాలి, ఉద్యోగం కావాలని, కొందరు ఎదుటివాడికి కష్టం కలగాలని కూడా గుళ్ళో కళ్ళు మూసుకొని నుంచొని ప్రార్థించవచ్చు. ఒక దొంగ కూడా దొంగతనం పట్టుపడకూడదని ప్రార్థిస్తాడు. ఇక్కడ కృష్ణుడు అంటాడు, ఏ ప్రతిఫలం ఆశించకుండా నన్ను పూజిస్తే సత్వగుణం, ఇది కావాలి అది కావాలి అన్న కోరికలతో మొక్కులతో నన్ను పూజిస్తే రజోగుణం, ఇతరుల కీడెంచి నన్ను పూజిస్తే తమోగుణం ఆధిక్యంలో ఉన్నాయని తెలుసుకో అంటాడు. కనుక నుదుటిన బొట్టు నామాలు ధరించి కొబ్బరికాయలు కొట్టి మొట్టికాయలు వేసుకొని హుండీలో దక్షిణ వేసి గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసినంత మాత్రాన సరిపోదు. మన మనసులో ఉన్న కోరిక లేదా భావం మనకు తెలుసు, ఆ భగవంతునికి తెలుస్తుంది. కనుక నాలో ఏ గుణం ఉంది అన్నది తెలుసుకొని అక్కడే ఆగకుండా ముందుకు సాగాలి అన్నది కృష్ణుడు చెబుతున్న శ్లోకం యొక్క భావం. ఇక రెండవది ఆరోగ్యం గురించి చెబుతున్నాడు. మనిషి ఆరోగ్యవంతుడై అనాసక్తుడై నిర్భయంగా ధర్మోపార్జన జ్ఞానోపార్జన చేస్తూ ఉంటే సత్వగుణం. కొంతమంది గుడికి ఆశ్రమానికి వెళ్తే ఎవరేమంటా అనుకుంటారో అని జంకుతూ ఉంటారు. శ్రీరామకృష్ణులు అంటారు, ఎవరి పిచ్చి వారికి ఆనందం, ఎవరేమనుకుంటారో అని భయపడి హరినామ కీర్తనలో ఉన్న ఆనందాన్ని నువ్వు పోగొట్టుకోవద్దు అని. అందుకే ఇక్కడ మనిషి ఆరోగ్యవంతుడై అనాసక్తుడై నిర్భయంగా ధర్మోపార్జన చేస్తూ ఉంటే అది సత్వగుణం అని కృష్ణుడు చెప్తున్నాడు. అలా కాకుండా చంచల మనస్కుడై బహిర్ముఖుడై దేహేంద్రియాలు అస్వస్థతకు లోనై పరుగులు పెడుతూ ఉంటే అది రజోగుణం. ఇక మనస్సు బుద్ధి అయోమయంతో విషయాలు గ్రహించడంలో కూడా అసమర్థమైనప్పుడు, అజ్ఞాన విషాదాలతో కూడుకుని ఉన్నప్పుడు తమస్సు ఆధిక్యంలో ఉందని గుర్తించు. ఇక మూడవది జాగ్రత్త స్వప్న సుషుప్తావస్థల గురించి. ఎప్పుడు అప్రమత్తంగా మేల్కొని ఉంటే సత్వం ఆధిక్యంలో ఉన్నట్లు. మేల్కొని ఉండడం మాత్రం సరిపోదు, అప్రమత్తంగా ఉండాలి. ఆధ్యాత్మిక సాధకులు ఈ అప్రమత్తత, అలర్ట్నెస్ అనే గుణాన్ని పెంచుకోవాలని బుద్ధుడు కూడా ఎప్పుడు ఉద్బోధిస్తుంటాడు. swami vivekananda కూడా ఎరైజ్ అని మాత్రం అనుకున్న ఎరైజ్ అవేక్ అంటారు. కనుక ఎప్పుడు అప్రమత్తంగా మేల్కొని ఉంటే సత్వగుణం. ఇక కలలు కంటూ ఉంటే రజోగుణం, గాఢ నిద్రలో సుషుప్తిలో ఉంటే తమోగుణం ఆధిక్యంలో ఉన్నట్లు గ్రహించాలి. తురియావస్థ లేదా ఈ మూడు అవస్థల్లో నిగూఢంగా ఉన్న ఆత్మను తెలుసుకోవడం నైర్గుణ్యం అంటే త్రిగుణాతీత అవస్థ అని అంటాడు. ఇక నాలుగవది మరణాన్ని గురించి. మనిషి సత్వగుణం ఆధిక్యంలో ఉండగా మరణిస్తే ఊర్ధ్వలోకాలను పొందుతాడు. రజోగుణం ఆధిక్యంలో ఉన్నప్పుడు మరణిస్తే మళ్ళీ మానవ జన్మను పొందుతాడు. తమోగుణం ఆధిక్యంలో ఉన్నప్పుడు మరణిస్తే అధోలోకాలకు పోతాడు లేదా నీచ యోనుల్లో జన్మిస్తాడు. నిర్గుణావస్థలో త్రిగుణాతీతావస్థలో మరణిస్తే నన్నే పొందుతాడు అంటాడు.
అందుకే భగవన్నామ జపాన్ని, స్మరణను అనునిత్యం అలవాటు చేసుకుంటే మరణించే ముందు కూడా మనకు అది స్మరణకు వస్తుంది అని పెద్దలు చెబుతారు. ఇక ఐదవది కర్మల గురించి. సత్వగుణం ఉన్నవారు భగవదర్పణ బుద్ధితో, అనాసక్తితో స్వధర్మాన్ని ఆచరిస్తుంటారు. ఇక రజోగుణం ఉన్నవారు సంసారాసక్తి కలిగి ఉంటారు, కోరికలతో కూడిన పనుల్లో మునిగి ఉంటారు. తమోగుణం ఉన్నవారు తన పనుల ద్వారా మోహంతో ఇతరులకు కష్టాన్ని కలిగిస్తుంటారు, డాంబికాన్ని ప్రదర్శిస్తుంటారు. ఇక గుణాతీతుడు ధ్యాన నిరతుడై నన్నే శరణుజొచ్చుతాడు అని కృష్ణుడు అంటాడు. ఏకాంత ప్రదేశంలో ఉండడానికి ఇష్టపడడం సాత్వికం. ఇక్కడ ఒక విషయం గమనించాలి, ఒంటరితనం వేరు, ఏకాంతం వేరు. ఏకాంతంలో భగవంతుడు మనకు తోడుంటాడు. కొంతమంది ఏకాంతానికి భయపడతారు. ఏకాంత ప్రదేశంలో ఉండడానికి ఇష్టపడడం సాత్వికం. నగరాల్లో జనం మధ్య ఉండడానికి ఇష్టపడితే అది రాజసికం. జూదగృహాల్లో, పానశాలల్లో పందేలు కట్టే చోట ఉండడానికి ఇష్టపడడం తామసికం. దేవమందిరంలో ఉండడానికి ఇష్టపడడం నైర్గుణ్యం అవుతుంది అంటాడు. ఇక ఎనిమిదవది శ్రద్ధ గురించి. భగవద్గీతలో కృష్ణుడు యోయత్ శ్రద్ధ సయేవ సహ అన్నాడు. ఒక మనిషిలోని శ్రద్ధను బట్టి అతని స్వభావం ఉంటుంది అని. అద్భుతమైన మేధా సంపత్తి గల మన దేశం ముక్కచెక్కలవడానికి కారణం ఈ శ్రద్ధ లోపించడమే అని swami vivekananda అన్నారు. ఇక్కడ కృష్ణుడు అంటున్నాడు, ఆధ్యాత్మిక విషయాలపై శ్రద్ధ సాత్విక శ్రద్ధ, సకామ కర్మలపై అంటే ఫలితాన్ని ఆశించి చేసే క్రతువులు, యజ్ఞాలు మొదలైన వాటిపై కల శ్రద్ధ రాజసిక శ్రద్ధ. ఇక ధర్మ విరుద్ధమైన విషయాలపై కల శ్రద్ధ తామసిక శ్రద్ధ. నాయందు నిష్ఠ శ్రద్ధ కలిగి ఉండడం నైర్గుణ్యం లేదా ఉత్తమమైన శ్రద్ధ అని కృష్ణుడు అంటాడు. ఇక తొమ్మిదవది ఆహారం గురించి. ఆహారంలో మూడు గుణాల్లో ఉన్న వైవిధ్యాన్ని గురించి. శుచిగా శుద్ధ మనస్సుతో వండినది, ఆరోగ్యకరమైనది, సునాయాసంగా లభించేది సాత్విక ఆహారం అంటాడు. అదే తినేటప్పుడు నోటికి బాగా రుచికరమైనది అంటే ఉప్పు, పులుపు, కారం బాగా వేసి లేదా బాగా వేపి వండిన ఆహారం రాజసిక ఆహారం. మనలో చాలామందికి రాజసిక ఆహారమే ఇష్టంగా ఉంటుంది. ఇక అశుచికరమైనది, అనారోగ్యాన్ని కలిగించేది తామసాహారం. ఈ కాలంలో ఒకరి ఎంగిలి ఇంకొకరు తినడానికి, ఒకరి కంచంలోంచి మరొకరు తినడానికి కూడా సంకోచం చూపట్లేదు. ఇంట్లో వండుకోవడానికి బద్ధకం లేదా సమయం లేక హోటల్ నుండి తెప్పించుకొని తింటుంటారు. ఇదంతా అశుచికరం, అనారోగ్యకరమైనది, తామసాహారం అవుతుంది. ఇక నాకు అర్పించిన ఆహారం అంటే ప్రసాదం ఉత్తమమైనది అని కృష్ణుడు అంటాడు. కనుక మనం ఏ ఆహారాన్ని స్వీకరించినా భగవంతునికి అర్పించి తినడం అలవాటు చేసుకుంటే సత్వగుణం మనకి పెరుగుతుంది. ఇక 10వది సుఖం గురించి. ఆధ్యాత్మిక సాధన ద్వారా అంటే జపధ్యానాల ద్వారా, శ్రవణ కీర్తనల ద్వారా లభించే సుఖం సాత్విక సుఖం. విషయ సుఖాలను అనుభవించడం ద్వారా కలిగే సుఖం రాజసికం. మోహం వల్ల, దైన్యం అంటే ఇతరుల మీద ఆధారపడడం వల్ల వచ్చే సుఖం తామసికం అని తెలుసుకో అంటాడు. నా పట్ల భక్తి ద్వారా కలిగే ఆనందం ఉత్తమమైనది, అది నైర్గుణ్యావస్థ అని కృష్ణుడు అంటాడు. ఈ విధంగా ఈ ప్రపంచంలో అన్నీ ఈ త్రిగుణాలతో కూడుకుని ఉన్నవి. మనిషి గుణాలను బట్టి, అతడు ఆచరించే కర్మలను బట్టి అతనికి జన్మలు లభిస్తాయి. పునరపి జననం పునరపి మరణం ఇలా సాగుతూనే ఉంటుంది. దీనికి అంతం లేదా అంటే కృష్ణుడు అంటాడు, ఈ గుణాలన్నీ మనస్సుకి సంబంధించినవే. మనస్సును ఇంద్రియాలను జయించినప్పుడు నువ్వు భక్తి యోగాన్ని పొందగలుగుతావు. నిస్సంగో మాం భజేత్ విద్వాన్ అప్రమత్తో జితేంద్రియః రజస్తమశ్చాభిజయేత్ సత్వ సంసేవయా మునిః. కనుక విద్వాంసుడు మామూలు పండితుడు కాదు. మామూలు పండితులు పాండిత్యాన్ని బయట ప్రదర్శిస్తారు. నిజమైన విద్వాంసులు విచక్షణ జ్ఞానంతో దాన్ని ఆచరణలో పెడతాడు. ఇక్కడ కృష్ణుడు అంటున్నాడు, నిజమైన విద్వాంసుడు అప్రమత్తుడై విజితేంద్రియుడై సత్వగుణాన్ని పెంచుకొని దాని ద్వారా రజో తమో గుణాలను జయించి నన్ను భజించాలి. సత్వం చ అభిజయేద్ యుక్తో నైరపేక్ష్యేణ శాంతధీహి సంపద్యతే గుణైర్ముక్తో జీవో జీవం విహాయ మాం. ఆ తరువాత సత్వగుణాన్ని కూడా జయించి నిర్వాసన ద్వారా శాంత మనస్కుడై జీవభావం నుంచి విముక్తుడై నన్ను పొందుతాడు అని. మనం బీపీ లేదా షుగర్ టెస్ట్ చేసుకుని తగు మందులు వేసుకోవడం, తగు జాగ్రత్తలు తీసుకోవడం చేసినట్లు బీపీ ఎక్కువైతే ఉప్పు తగ్గించడం, లో బీపీ ఉన్న వాళ్ళు ఉప్పు పంచదార నీరు తాగడం చేస్తుంటారు. అలాగే మనం శ్రీకృష్ణుడు ఇచ్చిన ఈ స్వీయ గుణ పరీక్ష కిట్ ద్వారా మనలో ఏ గుణం ఆధిపత్య పోరులో నెగ్గుతుందో గమనించుకోవాలి. సామాన్యంగా ఏ గుణం నెగ్గుతుంది అంటే మనం దేనికైతే అలుసిస్తామో అదే బలుస్తుంది. కనుక సత్వగుణాన్ని పెంచుకొని రజస్సు తమస్సుని జయించాలి. ఆ తర్వాత సత్వగుణాన్ని కూడా పక్కన పెట్టగలిగినప్పుడు మనలోని జీవభావం మాయమై దివ్యత్వం బహిర్గతమవుతుంది. ఇదంతా ఈ మానవ శరీరంలోనే సాధ్యమవుతుంది. అందుకే కృష్ణుడు తర్వాతి శ్లోకంలో అంటాడు, మల్లక్షణమిమం కాయం, నన్ను పొందే లక్షణాలు గల ఈ శరీరాన్ని పొందావు. లబ్ధ్వా మద్ధర్మ ఆస్థితః, నేను చెప్పిన ఈ ధర్మాన్ని ఆచరిస్తే ఆనందం పరమాత్మానం ఆత్మస్థం మాం సముపైతి, అందరిలో దాగి ఉన్న పరమాత్మనైన పరమానంద స్వరూపుడునైన నన్ను పొందగలుగుతావు. ఇదే మానవ జీవిత పరమ లక్ష్యం అని శ్రీరామకృష్ణుల వారు కూడా చెప్పారు. ఇది ఎంతటి శ్రమతో కూడుకున్నదైనా దాని నుంచి మనం ఎంతో దూరంలో ఉన్నా ఆదర్శాన్ని మాత్రం ఎప్పుడు దిగజార్చకూడదు అని swami vivekananda అంటారు. దాన్ని పొందడానికై మనకు చేతనైనంత ప్రయత్నం మనం చెయ్యాలి. మన ప్రయత్నానికి భగవత్ కృప తోడైనప్పుడు అసాధ్యం కూడా సాధ్యమవుతుంది.
ఓం శాంతి శాంతి శాంతి.